telangana ఉద్యమంలో 14 ఏళ్ళు మీ నాయనతో కలిసి పనిచేసిన ఒక్కరిని కూడా మీరు గుర్తించలే, గౌరవించలే, సముచిత స్థానం ఇయ్యలే. నేను ఇలా బీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా, నిజంగా మీకు ఇయ్యాలన్న కార్యకర్తలు గుర్తుకొస్తే మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకి రేపు వచ్చే ఒక రాజ్యసభ సీటు ఉంది కదా, గన్ పార్క్ దగ్గరికి వచ్చి, కొత్త గన్ పార్క్ దగ్గరికి వచ్చి బావా బామ్మలు ఇద్దరు ముక్కు నేలకు రాసి మేము తప్పు చేసినాం, శంకరమ్మకి ఎమ్మెల్సీ ఇచ్చినామని సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు పెట్టినాం, కాబట్టి క్షమించు శంకరమ్మ అని వచ్చి గన్ పార్క్ దగ్గర ముక్కు నేలకు రాసి ఈ ఫిబ్రవరిలో ఖాళీ అవుతున్నటువంటి రాజ్యసభ స్థానాన్ని శంకరమ్మకి ఇచ్చి మీ నిజాయితీ నిరూపించుకోవాలి. ఇలా రిటైర్డ్ అవుతున్న ఎవరన్నా ముగ్గురు రాజ్యసభ సభ్యులు, ఒక ఆయన గోళీలు వేసిన ఆయనే, ఒక ఆయన గోళీలు తయారు చేసిన ఆయనే, ఇలా మనం క్యాన్సర్ హాస్పిటల్ గురించి మాట్లాడుకుంటున్న ఆయన ఒక ఆయన, ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయితే ఎన్ని బీరువాలు ఉంటాయో అన్ని బీరువాలలో 500 నోట్ల కట్టలు దొరికిన ఆయన ఒక ఆయన, ఇంకొక ఆయన గ్రానైట్ సామ్రాజ్యాన్ని ఏలిన ఆయన. ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏప్రిల్ 2వ తారీఖున రిటైర్ అవుతున్న ముగ్గురు రాజ్యసభ సభ్యులలో ఒక్కరికైనా telangana తోటి సంబంధం ఉందా? మేమంతా జై telangana అని తన్నుల పడ్డ రోజు ఈ ముగ్గురు ఎవరైనా జై telangana అన్నారా? అసలు వీళ్ళకి జై telangana అని అనొద్దా? telangana ఇళ్ళని తెలుసా? telangana జిల్లాలో తెలుసా? ఇలా కనీసం.